రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి అటవీ పర్యావరణ గ్రామీణ రక్షిత మంచినీటి పథకం శాఖ సాంకేతిక శాఖల మంత్రిగా కొడుదల పవన్ కళ్యాణ్ బుధవారం విజయవాడలోని క్యాంప్ కార్యాలయంలో బాధ్యతలు స్వీకరించారు పార్టీ కార్యాలయం నుంచి నేరుగా క్యాంప్ కార్యాలయానికి చేరుకోగా అక్కడ వేద పండితుల శాస్త్రోక్తంగా పూర్ణ కుంభంతో స్వాగతం పలికారు మంత్రులు పార్టీ ఎమ్మెల్యేలు అధికారులు పార్టీ నాయకులు ఆయన వెంటరాగా కార్యాలయంలో కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామికి ప్రత్యేక పూజలు చేసి పండితుల ఆశీర్వచనం తీసుకున్న అనంతరం ఉదయం పది గంటల ముప్పై నిమిషాలకు బాధితులు స్వీకరిస్తూ సంతకం చేశారు అనంతరం ఉద్యన పంటలకు ఉపాధి హామీ పథకాన్ని అనుసంధానం చేసే ఫైల్ మీద తొలి సంతకం చేశారు రెండో సంతకం గిరిజన గ్రామాల్లో పంచాయతీ భవనాల నిర్మాణం కోసం చేశారు పిఆర్ అండ్ ఆర్డి ముఖ్య కార్యదర్శి శశిభూషణ్ కుమార్ కమిషనర్ కన్నాబాబు బాబు పిసిసిఎఫ్ చిరంజీవి చౌదరి ఇతర ఉన్నతాధికారులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు పార్టీ ప్రధాన కార్యదర్శి పవన్ కళ్యాణ్ సోదరులు నాగబాబు ఆయన వెంట ఉన్నారు মারাজাযেন্মাাকে! যারাজায়ানাযে! Er zijn twee files. De eerste is over de voedselkundige okay. De tweede is over de gramkundige directie in de library. dat okay. is de is de